హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో అయితే వెజిటేబుల్స్ అన్నీ కలిపి వేపుడు చేయబడుతున్నాను. బీన్స్, క్యారెట్, ఆనియన్స్, పన్నీర్ తీసుకున్నాను. మీరు కావాలంటే మీ ఇంట్లో అవైలబుల్గా ఉండే వెజిటేబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. కావాలంటే ఇందులోకి పొటాటో, నూకోల్, మష్రూమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే వేపుడు చేద్దామని ఈ వెజిటేబుల్ తీసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళే ముందు welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే బీన్స్, క్యారెట్, పన్నీర్, ఆనియన్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ క్లీన్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి బీన్స్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనకి బీన్స్ అయితే మంచి గ్రీన్ వెజిటేబుల్స్లో మనకి అవైలబుల్గా ఉండే మంచి వెజిటేబుల్ అని చెప్పవచ్చు. తర్వాత ఇది కొద్దిగా ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వగానే క్యారెట్ ముక్కలను యాడ్ చేసుకుని అది కూడా బాగా కలుపుకోవాలి. క్యారెట్ హార్డ్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆవిరిలోనే కుమలడానికి మనము వాటర్ వేయవలసిన అవసరం లేదు. లిడ్ క్లోజ్ చేసుకుంటే చాలు. నీళ్లు వేయకుండానే ఆవిరిలోనే ఒక 25% కుక్ అవుతుంది. ఇలా చూస్తున్నాం కదా, ఇప్పుడు చూడగానే కొద్దిగా కుక్ అయింది కాబట్టి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి ముక్కలు అక్కడక్కడ పంటికి తగులుతుంటే తింటుంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. వెల్లుల్లి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కాబట్టి వెల్లుల్లి ముక్కలు మనం అప్పుడప్పుడు ఇలాంటి వేపుడులో కూడా యాడ్ చేసుకున్నా కూడా మనకి ఎన్హాన్స్ టేస్ట్ అయితే ఇస్తుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అవ్వగానే మనము అప్పుడే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఇందులోకి వేసుకుందాం. ఎందుకంటే ఆనియన్ తొందరగా ఉడుకుతుంది కాబట్టి మనము లేట్గా యాడ్ చేసుకుంటున్నాము. వీటన్నింటికి మనము అప్పుడే వేసిన ఉప్పు కూడా బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి ఈ టైంలోనే మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పొటాటో కూడా యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను పన్నీర్ ఉంది కాబట్టి పొటాటో యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు అప్పుడే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. నాలుగింటిని బాగా ఇలా ఉప్పు కూడా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి కాసేపు. ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతో ఈజీగా క్విక్ రెసిపీ అని చెప్పవచ్చు ఈ వేపుడు ప్రిపేర్ చేసుకోవడానికి. ఎక్కువగా ఆయిల్ కూడా మసాలాలు కూడా పట్టవు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మనం రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీరా పౌడర్, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని అన్నీ కూడా కొద్ది కొద్దిగానే వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకోగానే పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది.
ఈ పచ్చివాసన వెళ్ళేదాకా మనము ఇలా బాగా కూరనంతా కూడా మిక్స్ చేసుకుంటే మనకి వేపుడు రెడీ అయిపోతుంది. ఈ వేపుడు మనం అన్నం పప్పుచారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయితే బాగా ఉంటుందండి. రొటీన్గా మనం క్యారెట్ పల్లెము, బీన్స్ పల్లెము ఇలాంటి పల్లెం చేసుకుంటూ ఉంటాము. ఇలా రొటీన్గా ఎప్పుడూ చేసుకునేవే కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేస్తే వేపుడు అన్నంలోకి కూడా కలుపుకొని తినొచ్చు, చపాతీకి కూడా బాగుంటుంది. నేను బెండకాయ చట్నీతో ఈ వేపుడు అన్నంతో కలుపుకొని తింటున్నాను చూడండి. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉండే వేపుడైతే రెడీ అయిపోయింది. ఈ రెగ్యులర్గా చేసుకోకుండా ఇలాంటి డిఫరెంట్గా ఉండే డిష్ మీకు కూడా ఇష్టమవుతుంది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.